ఆ మహాలక్ష్మీదేవి రుక్మిణీదేవి అలా కదిలి వస్తూ ఉంటే అందరు రాజన్యులు కూడా వరుసలో ఉన్నారు. ఎవరెవరైతే వచ్చారో వాళ్ళందరూ చూస్తున్నారు. పైగా అంతమంది రాజన్యుల్లో కృష్ణుడు ఉంటాడు. ఎక్కడున్నాడు అని చూడాలని అనుకుంటే పక్కన చెలికెత్తలు ఇతడు ఈ రాజు అతడు ఆ రోజు అని చెప్తుంది. కోమలాధరి రుక్మిణి కోసలాధిపతిరియం అంటారు ఇక్కడ నారాయణ తీర్థులు. గొప్ప గీతం ఇక్కడ. ఇలా ఒక్కొక్కరిని పరిచయం చేశారు, ఎవరు వినట్లేదు. నా కోసలాధిపతి కాదు, ఇంకో అధిపతి కాదు, నా స్వామి ఎక్కడా అని చూస్తుంది. అలాగా కొంచెం ఆవిడ కూడా తొందరపడుతూ ఆ పైనున్న మేలు ముసుగు తొలగించాలని అనిపించింది. కానీ బిడియం అడ్డొస్తుంది. అంటే ఆ రోజుల్లో సహజంగా బిడియం ఒకటి ఉండేదిట. ఆ బిడియంతో ఆవిడ చూస్తూ తల అలా ఎత్తి చూడలేదు, మళ్ళీ చూడాలని తహతహ అని ఎలా చేస్తున్నదంటే, ఏనీలోచన తన వామకర నఖంబుల అలకంబులు తలగంద్రోయుచు ఉత్తరీయంబు చక్కనొత్తుచూ ఆ ముంగురులు పడిపోతున్నాయని వాటి సవరించుకునే నెపంతో ఆ ఉత్తరీయాన్ని అంటే పైనుంచి వేసుకున్న మేలు ముసుగుని సవరించుకుంటున్నాను అనే నెపం పెట్టి అలా కళ్ళెత్తి చూసింది. ఉత్సర్య వామకర జైరలకానపాంగై ప్రాప్తాన్ హ్రియైక్షత రూపాన్ దదృశేచ్యుతంచ. అలా చూడగానే ఎదురుగా కనబడ్డాడు స్వామి. ఎటువంటి స్వామి అంటే కనియన్ రుక్మిణి కనియన్ రుక్మిణి చంద్రమండలముఖున్ కంఠీరవేంద్రావలగ్ను నవాంభోజదళాక్షు చారుతరవక్షున్ మేఘ సంకాసదేహు నగారాతి గజేంద్రహస్త నివబాహున్ చక్రి పీతాంబరున్ ఘనభూషాన్వితు కంబుకంఠు విజయోత్కంఠున్ జగన్మోహనున్ కనియన్ రుక్మిణి. విజయోత్కంఠున్ జగన్మోహనున్, విజయాన్ని పొందడానికి సిద్ధంగా ఉన్న జగన్మోహనుడైన కృష్ణ పరమాత్మను చూస్తూ ఎంతో విన్నదాని గురించి విన్నదాన్ని మించి ఉన్నట్టు. అది భగవంతుడు అండి. ఎంత విను ఎంత చదువు దాన్ని మించే ఉంటాడు భగవంతుడు. అందుకే తదిజ రూపవయోలావణ్య వైభవ గాంభీర్య చాతుర్య తేజో విశేషంబులకు సంతసించి ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోయింది. ఆయన ఒక్కసారి రథం దిగి ఆమె చెయ్యి పట్టుకుని రథం ఎక్కాడు. ఇక్కడ చుట్టూ ఉన్న వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. వెంటనే ఎక్కి రథం ఎక్కి పాంచజన్య శంఖం పూరించాడు. అంటే దొంగలాగా ఎత్తుకోవట్లే, దొరలా తీసుకెళ్తున్న ఎవడు అడ్డొస్తాడు రండి అన్నట్లుగా పాంచజన్య శంఖం పూరించాడు. అక్కడున్న రాజన్యులందరూ తేరి చూసే తేరిపార చూసే లోపలే తేరు చాలా దూరం వెళ్ళిపోయింది. ఇక్కడ రథం వెళ్ళిపోతుంటే చూసి ఆశ్చర్యపోతున్నారు. ఇంకా వెనకాల ఒక్కొక్కరు పదండ్రా వెళదామని వెళ్తున్నట్ట. ఆ శత్రువులందరూ కూడా వెనకాల వస్తూ ఉంటే బలరాముడు తనతో వచ్చిన యాదవ వీరులతో కలిసి వాళ్ళందరి పని పూర్తి చేశారు ఇక్కడ. అయితే అసలు తప్పనిది ఎవరికయ్యా అంటే అన్నకి. వాడు కదా ఏర్చుకూర్చి సంబంధం అంతా కుదిర్చిన వాడు. ఆయన వెనకాల వెళ్తున్నాడు రథం తోలుకుంటూ, ఆగు ఆగు, పైగా ఏమంటే గోపాలక వెన్న మృచ్చ నిమిషమాత్రము నిలు నిలు.
అంటున్నాడు. వెన్న మృత్య అంటూ వెన్న దొంగ, గోపాలక ఆగు ఆగు అంటూ మాసరివాడవా మా పాప గొనిపోవా, ఏ పాటి గలవాడ వేది వంశము, ఎందు జన్మించితివి ఎక్కడ పెరిగితివి ఎయ్యది నడవడి ఎవ్వడెరుగు, మానహీనుడవీవు మర్యాదలెరుగవు మాయగైకుని కాని మల మలసిరావు, నిజరూపమన శత్రు నివహంబుపై పోవు, వసుధేశుడువు కావు వావి లేదు, కొమ్మ నిమ్ము నీవు గుణరహితుండవు విడువు విడువవేని విలయకాల సిఖశిఖా సమాన శిత శిలీముఖముల గర్వమెల్ల కొందు కలహమందు. ఒక గొప్ప పద్యాన్ని పోతన గారు ఇచ్చారండి. మూలంలో ఈ భావంతున్న శ్లోకాల్లో ఇది పోతన గారు అద్భుతంగా రచించారు. అంటే ఇక్కడ ఒక విధంగా చెప్పాలని శిశుపాలుడు కృష్ణుడు నిందిస్తున్నాడు. అంత నింద చేస్తే అద్భుతం అంటారు ఏంటండి మీరు అనొచ్చు ఇక్కడ. మరి అలా చేశారు పోతన గారు, ఏం చేయమంటారు? ఔచిత్యం ఒకటి పాటించాలండి. ఎందుకంటే జర మన శిశుపాలుడు ఇక్కడ వస్తున్నాడు రుక్మి. ఆ రుక్మి అనేటువంటి వాడు వాడికి కృష్ణుడు నిందించాడు తప్ప మరొకటి చేత కాదు. అయితే ఇలా నిందించాడు అని రాస్తారా పోతన గారు? ఇలా నిందించాడు రాసిన నింద రాయాలి కదా. అంటే రుక్మి ఇలా తిట్టాడు కృష్ణుడిని అని తిట్లు రాస్తారండి? రాయలేడు భక్తుడు. అలా పొగుడతాడా? పొగిడితే ఔచిత్యం కాదు. అందుకే బయటకి తిట్టులా వినబడుతూ లోపల పొగడ్తలాగుండే అత్యద్భుతమైన పద్యాన్ని ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు దీని భావం చూద్దాం. రుక్మి అంటున్న మాటలు ఇది. మాసరివాడవా మా పాప గొనిపోవా, మా అమ్మాయిని తీసుకెళ్ళడానికి నువ్వు మాతో సమానమైన వాడవా అన్నారు. నిజమే, ఎన్ని జన్మలు ఎత్తితే కృష్ణుడితో సమానం అవుతాడు, ఇది సరిపోయింది ఇక్కడ. ఏ పాటి గలవాడవు ఏది వంశము ఎందు జన్మించితివి ఎక్కడ పెరిగితివి ఎయ్యది నడవడి ఎవ్వడెరుగు. నిజమే, నువ్వు ఎలా ఉంటావు, ఎక్కడ పుడతావు, ఎలా పెరుగుతావు, ఇలాగలా ఇలా నువ్వు ప్రవర్తిస్తావని ఎవడు చెప్పగలడయ్యా? ఎవడికి తెలియదు కదా. నీ లీలలు అంతు పట్టవు. అది అంతర అంతే అంతరార్థం. అది నీ పుట్టుక ఎవడు ఎక్కడ పుట్టుకో ఏం పెరుగో ఎలా ఉంటే ఎవడికి తెలుసు అనడం బయటికి వినబడే తిట్టు. మానహీనుడవీవు మర్యాదలెరుగువు. మానం అంటే కొలత, మానం అంటే లోకంలో గౌరవం. నువ్వు మానహీనుడు అంటే గౌరవం లేనివాడివి, కానీ అసలు అర్థం నువ్వు కొలత కందని వాడవు. మర్యాదలెరుగువు, మర్యాద అంటే హద్దులు, అంటే నీకు హద్దు లేదయ్యా, అపరిమితుడు నువ్వు. మాయగైకుని కాని మలయరావు, ఎక్కడికైనా మాయతోనే వస్తావు. ఆయనే చెప్పాడు సంభవామి ఆత్మమాయ అని, మాయతోనే అవతరిస్తాను ఆయనే చెప్పాడు. వీడెవడు? యోగమాయా శక్తితో పుట్టుకలేని నేను పుట్టినట్లు వస్తానని చెప్పాడు కదా. అందుకే మంచి మాట అన్నారు, మాయగైకొని కాని మలయరావు నిజరూపమున శత్రు నివహంబుపై పోవు. పెద్ద మాయలోడివి, అది ఉన్న రూపంతో ఎప్పుడు రావు కదా అన్నాడు. ఎప్పుడూ రాలేదు ఆయన. ఉన్న రూపంతో ఎప్పుడో వచ్చాడా? ఒకడు మత్స్యమై వచ్చాడు, ఒకప్పుడు వరాహమై వచ్చాడు, ఒకప్పుడు సింహమై వచ్చాడు, ఒకప్పుడు భార్గవుడై వచ్చాడు. ఇలా ఎప్పుడు నిజరూపంతో రాలేదు. అదే నిజరూపమున శత్రు నివహంబుపై పోవు.
పైగా వసుధేశుడువు కావు, వావి లేదు, నువ్వు రాజువు కావన్నాడు. రాజువు కా అంటే భూమికి పతివి కావు, అంటే సర్వలోకమునకు అధీశ్వరుడు. ఒక భూమికి ఏమిటయ్యా వావి లేదు, నీకు వావి వరుస లేదన్నాడు. నిజమే, ఆయన ఎవరికి ఏమీ కాడు, సరిపోయింది. గుణరహితుండవు, నీ గుణాలే లేవన్నాడు. వేదమే చెప్తుంది నిర్గుణ అని. ఇంకేముంది ఇక్కడ? కొమ్మ నిమ్ము నీవు. ఇప్పుడు చెప్పండి ఏమి స్తోత్రమో, రోజు మనం చదువుకోవచ్చు. నువ్వు కానీ అమ్మాయిని కానీ ఇవ్వకపోతే నా బాణాలతో నేను దెబ్బతీస్తానన్నట్ట. అప్పుడు కృష్ణుడు రథమాపాడు.